హాయ్ అండి, నమస్తే, welcome back to our channel SLS fashion world. ఈరోజు వీడియోలో వచ్చేసి ప్రెజెంట్ నేను ఏ శారీ వేసుకున్నాను, ఈ శారీలో చాలా వరకు కలర్స్ అడిగారు కదా, సో ఫుల్ కలర్స్ తోటి మేము ముందుకు వచ్చేసాను. వీటిలో మీకు ఏది కావాలి అన్నా how to order అన్నా తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా ఇంకేదైనా ప్రాబ్లమ్ ఉన్నా అదే వీడియోలో మాకు కనిపిస్తూ ఉంటే మాత్రమే రిటర్న్ తీసుకుంటాము. Otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్. డైరెక్ట్ మన షాప్ విజిట్ చేసి తీసుకుంటాము అంటే రావచ్చండి. నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో ఉంటుంది మన షాప్ వచ్చేసి. రైల్వే రోడ్ లో ఉంటుంది, సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, పైన ఉంటుంది అప్స్టేర్ లో. ఎవరు రావాలి అన్నా రావచ్చు. షాప్ టైమింగ్స్ కూడా మార్నింగ్ వచ్చేసి 9:30 నుంచి ఈవినింగ్ 8 వరకు అనమాట. అండ్ మెసేజెస్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 11 టు ఈవినింగ్ 7 వరకు అండి. అండ్ సండేస్ అండ్ ఫెస్టివల్స్ తెలుసు కదా, నో మెసేజెస్ నో కాల్స్ అండి. ప్లీజ్ అర్థం చేసుకోండి, సండేస్ అండ్ ఫెస్టివల్స్ మాత్రం మెసేజెస్కి రిప్లై ఇవ్వబడదు. ఫస్ట్ అయితే నేను ఏ శారీ వేసుకున్నానో సేమ్ శారీ చూపిస్తున్నాను. అలాగే ఈరోజు చెప్పాను కదా, ఆషాఢం సేలు, లక్కీ విన్నర్, ప్రతిరోజు లక్కీ డ్రా తీస్తున్నాము అని చెప్పి ఈ రోజు లక్కీ విన్నర్ ఎవరు అనేది కూడా ఈ వీడియోలోనే రిలీజ్ చేస్తాను, చూడొచ్చండి. ఎలా చూపిస్తున్నాము అండ్ ఏది గిఫ్ట్గా ఇస్తున్నాము అనేది కూడా చూపిస్తాను చూడండి. శారీ అయితే సేమ్ యాజ్ it is నేను వేసుకున్న సేమ్ ఫస్ట్ వైట్ కలర్ శారీ చూపిస్తున్నాను. వైట్ కూడా కాదు, ప్యూర్ మిల్క్ వైట్ కాదు, క్రీమిష్ వైట్ అని చెప్పాలి. శారీ వచ్చేసి మనకి కింద ఇక్కడంతా కూడా జెరీ వీవింగ్ బార్డర్ అండి, మొత్తం కూడా జెరీ వీవింగ్ బార్డరు. ఇక్కడ వచ్చేది కూడా జెరీ లైన్స్, ఇక్కడంతా కూడా జెరీ లైన్స్, ఇదంతా కూడా జెరీ వీవింగ్ బార్డర్. బార్డర్ చూడొచ్చు ఎంత బాగుంది అని, చాలా హైలైట్ అండి. అండ్ దానికి తగ్గట్లుగా బార్డర్ పర్పుల్ కలర్లో ఇచ్చేస్తున్నాము, హైలైట్ బార్డర్ అనేది. సో కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది దీనికి. మీకు బ్లౌజ్ వచ్చేసి ఇప్పుడు నేను వేసుకున్నాను కదా, ఇలానే కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. మీకు కస్టమైజేషన్తో కావాలి అన్న చేసిస్తాము, ఏ సైజు కావాలి అంటే ఆ సైజు. ఇప్పుడు ఇలా చాలా ఆర్డర్స్ వచ్చున్నాయి మనకి. ఇది కూడా వేరే కస్టమర్ది, కస్టమైజ్ చేస్తున్నాము. దీని వచ్చేసి ఇది యుఎస్ కస్టమర్, యుఎస్లో ఉంటుందన్నమాట. సైజ్ వచ్చేసి దీనిది 42 సైజు. సో ఇలా కస్టమైజ్ చేసాము. తనకి ఎలా రిక్వైర్మెంట్ ఉంటుంది, ఇంకా పూర్తి అవ్వలేదు, ఇంకా హ్యాంగింగ్స్ పెట్టాల్సి ఉంది. చిట్టుగా స్టార్ట్ అయింది జస్ట్, ఇంకా హ్యాంగింగ్స్ అయితే పెట్టలేదు. ఇలా మీకు ఇలా కావాలి అని మేము కస్టమైజ్ చేసిస్తాము. Sari with blouse piece cost అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. సేమ్ బ్లౌజ్ అయితే వస్తుందన్నమాట. మీకు ఫ్రంట్ ఓపెన్, బ్యాక్ ఓపెన్ ఎలా కావాలి అని అలా చేసిస్తాను. స్టిచ్చింగ్ ఛార్జెస్ కూడా చాలా వరకు అడుగుతున్నారు కదా, మీరు కాంటాక్ట్ అయితే డిపెండ్ ఆన్ మోడల్ బట్టి కాస్ట్ ఉంటుందండి. సో అందుకని ఇది ఇంత కాస్ట్ అని చెప్పలేకపోతున్నాను. మీరు కాంటాక్ట్ అవ్వచ్చు, ఏది కావాలి అని మేము చేసిస్తాం అనమాట. లెహెంగాస్, లాంగ్ ఫ్రాక్స్ చాలా డిజైన్ చేస్తున్నామండి రెగ్యులర్గా. ఇక మీదట కొన్ని వీడియోస్ కూడా పెడతాను, నేను డిజైన్ చేసే బ్లౌజెస్ కూడా ఇన్స్టాలో అండ్ యూట్యూబ్లో కూడా పెడతాను, చూడొచ్చు ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు.
బార్డర్ అయితే పళ్ళుకి ఇలా వస్తుంది అనమాట. మనకి పై వైపు బార్డర్ వస్తుంది, ఇక్కడ బార్డర్ వస్తుంది అండ్ పళ్ళు కూడా వస్తుంది. శారీ నేను వేసుకున్నాను కదా, same sari and blouse piece వచ్చేస్తుంది. సేమ్ ఇలానే మొత్తం బ్లౌజ్ కూడా జరీ వీవింగ్ తో వస్తుంది. చాలా చాలా బాగుంది శారీ అయితే, ఎక్సలెంట్ అండి, చాలా హైలైట్. సింగిల్ పిన్ కావాలి అన్న పెట్టుకోవచ్చు, ప్రాబ్లం లేదు. కానీ ఇంత బార్డర్ వచ్చి ఇంత హెవీ ఉంది కదా, సింగిల్ పిన్ కంటే కూడా ప్లీట్స్ అయితేనే నాకు తెలిసి లుక్ బాగుంటుంది. ఇట్లా సింగిల్ పిన్ కూడా బాగుంది, కానీ ఇలా లుక్ బాగుంది కదా నీట్గా. మనం కూడా ఊరికే సర్దుకునే పని అది లేకుండా చాలా నీట్గా అలా వేసుకున్నామంటే అలా ఉండిపోతుంది ఈవినింగ్ వరకు. హ్యాపీగా ఈజీగా క్యారీ చేయొచ్చు. చాలా హైలైట్ లుక్, పక్కా party wear collection, that too budget ఫ్రెండ్లీలో. మంచి బాటిల్ గ్రీన్ కలర్కి మంచి మిర్చి రెడ్ కలర్ బ్లౌజ్, చాలా బాగుంది శారీ అండ్ బ్లౌజ్ కూడా. అండ్ ఇప్పుడు వచ్చేసి శారీ అండ్ బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి bottle green colour sari, border కూడా మంచిగా మిర్చి red colour border and blouse కూడా సేమ్ ఇలానే మంచిగా మిర్చి రెడ్ కలరు ఇలా బ్లౌజ్ పీస్ మొత్తం కూడాను. మనం ఇప్పుడు బ్లౌజ్ కూడా నేను స్టిచ్ చేశాను, 42 సైజ్ వాళ్ళకి మంచిగా డిజైన్ చేశాను. చూసారు కదా మీరు ఎలా డిజైన్ చేశాను అనేది. అండ్ బ్యాక్ సైడ్ అంతా కూడా ఇలా జరీతో వచ్చేస్తుంది, ఇలా జరీతో వస్తుంది. ఇంకా మీకు అక్కడ మీ టైలర్ స్టిచ్ చేసేదాన్ని బట్టి ఉంటుందండి. ఇంతవరకు మన దగ్గర తీసుకున్న శారీస్ కానీ బ్లౌజెస్ కానీ చాలా వరకు ఫీడ్బ్యాక్ అండి. ఇక్కడ లోకల్స్ వచ్చిన వాళ్ళు కూడా మీ దగ్గర తీసుకున్న శారీ అండ్ బ్లౌజ్ చాలా పెద్దదిగా వస్తుంది. అండ్ బ్లౌజ్ అయితే రీసెంట్గా వచ్చున్నారు వాళ్ళు, మనకి ఎక్కడి నుంచి తెనాలి నుంచి వచ్చింది తను. దగ్గర దగ్గరగా చాలా హైట్ ఉంది, 6 ఫీట్ ఉంది తను దగ్గర దగ్గరగా. తను అంటుంది, అక్క మీ దగ్గర తీసుకున్న శారీలో బ్లౌజ్ అయితేనే నాకు సరిపోయింది, ఇంకెక్కడ తీసుకున్నా సరిపోవట్లేదు, అందుకని అచ్చంగా మన దగ్గర మాత్రమే పర్చేజ్ చేస్తుంది, అంటే ఇంకెక్కడా తీసుకోవట్లేదు నేను అసలు. లోకల్ ఆన్లైన్ కాకుండా ఆఫ్లైన్లో అస్సలు తీసుకోవట్లేదు. డైరెక్ట్గా నిన్న వచ్చి పాపం తను చాలా తీసుకెళ్ళిందండి. దగ్గర దగ్గరగా 1,20,000 అంటే 1,20,000 బిల్ చేసింది నిన్న వచ్చేసి. అంటే నిన్న అంటే సాటర్డే వచ్చేసి చాలా బిల్ చేసింది, అన్ని శారీస్ జ్యువెలరీ అన్ని తీసుకెళ్ళింది. మళ్ళీ నెక్స్ట్ మంత్ కూడా వస్తాను అక్క, లేదా ఈ మంత్ ఎండ్లో వస్తాను అని చెప్పింది. అంత మ్యారేజ్ ఉందంటే సో మ్యారేజ్ కోసం కావాలి అని చెప్పి. Thank you so much అండి ఇంతలో సపోర్ట్ చేస్తున్నందుకైతే. బ్లౌజెస్ అన్ని పెద్దగా వస్తాయి. ఇది మిర్చి రెడ్ కలరు అండ్ శారీ వచ్చేసి మంచిగా బాటిల్ గ్రీన్ కలరు. కలర్కి ఏంటంటే ఇక్కడ సిల్వర్ లైన్స్ మొత్తం, sorry gold lines, silver lines కాదు. అండ్ బార్డర్ కూడా చూడొచ్చు ఎంత బాగుంది అనేది, మంచి బార్డర్ అండి, హెవీ లుక్ వచ్చేస్తుంది, చాలా చాలా బాగుంది. ఇక్కడ లోకల్స్ వచ్చిన వాళ్ళు కూడా చాలా వరకు పర్చేస్ చేసి విత్ స్టిచ్డ్ బ్లౌజ్తో ఆర్డర్ ఇచ్చిపోతున్నారు. అన్ని కస్టమైజ్ చేసి పంపిస్తున్నాము. బార్డర్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది పళ్ళుకి. శారీ ఓవరాల్ గా కూడా చాలా హైలైట్ ఉంది. పై వైపు కూడా ఇలా వస్తుంది మన బార్డర్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి అందరి ఫేవరెట్ కలర్ అండి, బ్రింజాల్ కలర్ శారీ. దీనికి ఎల్లో కలర్ బ్లౌజ్ సూపర్ ఉంది కదా, చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉంది అనమాట. లాస్ట్ టైం నా శారీ ఉంది కదా, సేమ్ శారీ బ్లౌజ్ చూపిస్తున్నాను అనమాట.
శారీ అయితే సూపర్ అండి, మంచిగా ఉంది, చాలా బాగుంది. అసలు ఈ కలర్ కాంబినేషన్ చాలా హైలైట్ అండి. అన్ని కలర్స్ ఇదనే కాదు, ఒకదానికి మించి ఒకటి ఉన్నాయి. కామన్గా నాకు బ్రింజాలంటే చాలా ఇష్టం కదా, సో ఇంకా బ్రింజాలంటేనే నేను ఇష్టపడతాను. ఇలా చూడొచ్చు, లుక్ వైజ్ అయితే ఎంత బాగుంది, చాలా బాగుంది కదా. శారీకి శారీ, బ్లౌజ్ బ్లౌజ్ అండి, ఎక్సలెంట్ ఉంది. శారీకి శారీ, బ్లౌజ్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా అంతా కూడా మొత్తం జెరీ వీవింగ్ తోటి బెనారసీ పట్టు అండి. క్లాత్ కూడా చాలా బాగుంది, మంచి అఫీషియల్ లుక్, హైఫై లుక్ వస్తుంది, గ్రాండ్గా ఉంటుంది అనమాట. మంచి party wear collection. Blouse border అయితే ఇలా వస్తుంది మనకి. బ్లౌజ్ అంతా జెరీ వీవింగ్ అండి. శారీ కానీ బ్లౌజ్ కానీ మొత్తం వీవింగ్ బార్డర్, ప్రింట్ అయితే కాదు. అండ్ శారీ బార్డర్ కూడా చూడొచ్చు మీరు ఎంత బాగుంది అనేది, చాలా చాలా హైలైట్ అనమాట. అండ్ దీనికి తగ్గట్లుగానే ఇక్కడ ఎల్లో కలర్ బార్డర్ కానీ మొత్తం శారీలో కూడా ఇలా వీవింగ్ లైన్స్, మొత్తం వీవింగ్ లైన్స్ అండి. శారీ సూపర్ సూపర్ హైలైట్ ఉంది, ఎక్సలెంట్ ఉందండి. శారీ వైజ్ అయితే చాలా హైలైట్ లుక్ ఉంది శారీ. ఇలా చూడొచ్చు ఎంత బాగుంది శారీ, మంచిగా చాలా హైలైట్ వచ్చేస్తుంది. ఆల్ కలర్స్ అండి, ఈ కలర్ బాగుంది ఈ కలర్ బాగాలేదు అనడానికి లేదు, చాలా బాగుంది. మనం వేసుకొని వెళ్ళినా చాలా గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది, అఫీషియల్ లుక్ వచ్చేస్తుంది అనమాట. పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది, సూపర్ హైలైట్ అండి శారీ వైజ్ అయితే. అండ్ శారీ పన్నా వచ్చేసి నేను ఇలా పెట్టుకుంటే నాకు వచ్చేసి ఈ హైట్కి వస్తుంది శారీ పన్నా. నేను 5'3" హైట్ ఉన్నాను కదా, నాకు ఈ హైట్కి వస్తుంది. హైట్ క్యాలిక్యులేట్ చేసుకొని మీరు తీసుకోవచ్చు పన్నా వైజ్ అయితే. నెక్స్ట్ వచ్చేసి రాణి పింక్ అండి. కొంచెం డిఫరెన్స్ వస్తున్నట్టుంది వీడియోలో, ఒక్కొక్క ఫోన్ స్క్రీన్ వైజ్ కొంచెం కొంచెం డార్క్ are light అలా పడుతుంది ఒక్కొక్కసారి. ఇప్పుడు బ్రింజాల్ కలర్ బ్లౌజ్ కదా ఇది, బ్రింజాల్ని బ్లూ అనుకుంటున్నారు, అది ఫోన్ స్క్రీన్ వైజ్ కొంచెం కొంచెం డిఫరెన్స్ రావచ్చు అండి. అది మీ ఫోన్ స్క్రీన్ వైజ్ ఉంటుంది. శారీ అయితే మంచి రాణి పింక్, రాణి పింక్ ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు, అంత మంచి రాణి పింక్ అనమాట. దానికి తగ్గట్లుగానే మంచిగా ఎల్లో కలర్ బ్లౌజ్ ఇచ్చున్నారు. దీనికి కూడా మనకి బార్డర్ ఏ కలర్ వచ్చిందో సేమ్ కలర్ బ్లౌజ్ పీస్ అయితే వస్తుంది అనమాట. ఫస్ట్ నేను శారీ బార్డర్ చూపిస్తాను, చూడొచ్చు. బార్డర్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. అన్నిటికీ కూడా బార్డర్ అయితే వేరే లెవెల్ అండి, చాలా బాగుంది. దానికి తగ్గట్లుగా ఇక్కడ ఈ బార్డర్ కానీ మొత్తం జరీ వీవింగ్ బార్డర్. ఈ జరీ చూడండి ఎంత నీట్ ఫినిషింగ్, ఎంత బాగా ఇచ్చున్నారు, చాలా బాగా ఇచ్చున్నారు. అండ్ పై వైపు కూడా ఏంటంటే మనకి ఇలా జరీ వీవింగ్ ఇచ్చేస్తున్నారు చాలా బాగా. దాని మీద పైన బార్డర్ అనమాట మనకి ఇలా పై వైపు ఇలా బార్డర్ ఇచ్చి జరీ వీవింగ్ ఇచ్చి దానిపైన ఇలా కట్ వర్క్ బార్డర్ అయితే ఇచ్చున్నారు. అండ్ పళ్ళు కూడా మనకి ఇలా చూడొచ్చు, ఇలా ఇచ్చున్నారు, మంచిగా బార్డర్ తోటి హైలైట్ చేస్తున్నారు. ఇలా వచ్చింది మంచి రాణి పింక్ కలర్. కలర్ మరి మీకు కొంచెం డిఫరెన్స్ వస్తుంది ఫోన్లో అయితే, I mean వీడియోలో అయితే, కానీ మంచి రాణి పింక్ అండి. ఇలా వస్తుంది శారీ అయితే సూపర్ హైలైట్. దీనికి తగ్గట్లుగానే మంచిగా ఎల్లో కలర్ బ్లౌజ్ చాలా బాగుంది కదా. ఇలా చూడండి కాంబినేషన్ అయితే చాలా హైలైట్ ఉంది. ఇంకా వీడియోలో చూపించడానికి అంత బాగా రావట్లేదు కానీ రియల్గా చాలా బాగుంది. ఇలా ఎల్లో కలర్ జరీ వీవింగ్ బార్డర్ తోటి వస్తుంది, బార్డర్తో సహా వచ్చేస్తుంది, ఇలా ఉంటుంది అనమాట. ఈ రోజు కలెక్షన్ అయితే చూసారు కదా, వీటిలో మీకు ఏది కావాలి అన్న how to order అన్న తెలుసు కదా. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇస్తాము. ఈ వీడియోలో లక్కీ విన్నర్ ఎవరు అనేది మ్యాక్స్ రేపు అనౌన్స్ చేస్తాము, ఎవరు మిస్ చేసుకోవద్దు. Thank you.